పోలీసుల అదుపులో తెదేపా నేత బాజీ చౌదరి. కొంగల గుంటలో ఉద్రిక్తత. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని కుంకుల గుంటలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. తెలుగుదేశం నేత కనుమూరి బాజీ చౌదరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని తెలియటంతో ఆ పార్టీ కార్యకర్తలు భారీగా గ్రామానికి చేరుకున్నారు. వైకాపా నేతల ఒత్తిడితోనే కనుమూరిని నిబంధనలకు విరుద్ధంగా అరెస్ట్ చేశారని కార్యకర్తలు ఆరోపించారు. పోలీసులతో గ్రామస్తులు వాగ్వాదానికి దిగడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. వాహనాలను అడ్డుకుని పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు అయితే చేశారు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉన్నందున ఎలాంటి దాడులు కానీ ఘటనలు కానీ జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగానే బాజీని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు అయితే తెలిపారు. పోలింగ్ సమయంలో బాజీ చౌదరితో పాటు ఆయన బంధువులపైన కూడా వైకాపా దాడులకు పాల్పడిన విషయం తెలిసిందే. పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ తెదేపా నేతలు పోలీసులు అయితే గృహ నిర్బంధం చేశారన్నమాట. సో ఈ విధంగా కీలక నేతలందరినీ కూడా పోలీసులు అయితే వారి కస్టడీలోకి అయితే తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే 144 సెక్షన్ కొనసాగుతుంది కాబట్టి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.